ఇల్లు లేని వారికి ఇల్లు ఇస్తున్నారు. ఇది నిజంగా చాలా గుడ్ న్యూస్. గత ప్రభుత్వంతో పోలిస్తే వాళ్ళు సెంటు భూమి ఇస్తే వీళ్ళు రెండు సెంట్లు ఇస్తున్నారు, వాళ్ళు సెంటున్నర ఇస్తే వీళ్ళు మూడు సెంట్లు ఇస్తున్నారు. ఇది కూడా చాలా పెద్ద గుడ్ న్యూస్. కాకపోతే గత ప్రభుత్వం ఇచ్చిన ఇళ్ల గురించి అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నేతలు కానీ Janasena పార్టీ నేతలు కానీ అప్పట్లో చేసిన కామెంట్స్ ఏంటి? ఎక్కడో ఊరవతలు ఇస్తున్నారు, లేదంటే శ్మశానాల్లో ఇస్తున్నారు, ఊరు చివరిస్తున్నారు, ఊరికి సంబంధం లేని చోట ఇస్తున్నారు, ఇది కదా. కాకపోతే మరి ఇప్పుడు ప్రభుత్వం ఎక్కడిస్తోంది అనేది ఇక్కడ కీలకమైన అంశం. తాజాగా మంత్రి కొలుసు పార్థసారథి కీలక వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వం సెంటే ఇచ్చింది, సెంటున్నర ఇచ్చింది అనేది, ఇప్పుడు రెండు సెంట్లు మూడు సెంట్లు ఇస్తుంది కూటమి ప్రభుత్వం, Chandrababu గారి ప్రభుత్వం అనేది ఓకే గుడ్. కాకపోతే ఆ సెంటు సెంటున్నర భూములే పట్టణాలకు దగ్గరలో ఖాళీ లేవని కదా ఊరి చివర్లో ఎక్కడో వీళ్ళు చెప్పినట్టు ఊరికి దూరంగా ఊరికి అవతల ఇచ్చారనేది. ఇప్పుడు ఈ రెండు సెంట్లు మూడు సెంట్లు స్థలాలైనా ఊరికి దగ్గరలో లేదంటే పట్టణాలకు దగ్గరలోనో పల్లెలకు దగ్గరలోనో ఇవ్వగలుగుతారా అనేది ఇక్కడ కీలకమైన అంశం. కాకపోతే ఇంకా ఆ తరహా ఎక్కడ మొదలైన, ఎందుకంటే గతంలో ఇచ్చిన ఆ ఇల్లులు ఫ్లాట్లు ఏవైతే ఉన్నాయో, టిడ్కో ఇల్లులు ఏవైతే ఉన్నాయో అవే చాలా వరకు ఇంకా పూర్తిగా కొన్ని పెండింగ్లో ఉన్నాయి. వీళ్ళు వచ్చిన తర్వాత కొన్ని ఇచ్చారు, కొన్ని గృహప్రవేశాలు అయినాయి, ఇంకా ఇవ్వాల్సినవి దానికోసం అర్జీ పెట్టుకున్న వాళ్ళ సంఖ్య కూడా చాలానే ఉంది. వాళ్ళకి ఇప్పుడు వాళ్ళందరూ మళ్ళీ ఇప్పుడు ఇల్లుల కోసం అర్జీ పెట్టుకుంటున్నారు. అయితే ఇప్పుడు వీళ్ళు ఇస్తానన్నది క్లియర్గా రెండు సెంట్లు మూడు సెంట్లు స్థలాలంటే ఇండివిజువల్ హౌసెస్ ఇవి, ఇవేమి టిడ్కో ఇల్లులాగా అపార్ట్మెంట్లో ఫ్లాట్లు కాదు. సో అంత అంత స్థలం ఎక్కడ కేటాయిస్తారు, ఎక్కడ ఇస్తారు అనేది ఇప్పుడు వీళ్ళు రేజ్ చేస్తున్న పాయింట్, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీ రేజ్ చేస్తున్న పాయింట్. కాకపోతే స్థలాలు పెద్దవే గతంతో పోలిస్తే. నిజంగా మూడు సెంట్లు స్థలం అంటే పల్లెల్లో మంచి ఇల్లు అవుతుంది, పెద్ద ప్రాబ్లం ఏం కాదు. దాదాపుగా మూడు సెంట్లు అంటే దగ్గర దగ్గర నూట నలభై గజాలు ఎంతో వస్తుంది అనుకుంటా దగ్గర దగ్గర. సో మంచి ఇల్లే అవుతుంది మూడు సెంట్లు, సెంట్ అంటే నలభై ఎనిమిది నలభై తొమ్మిది గజాలే ఉంటుంది కాబట్టి. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు కూడా వీళ్ళు ఊరు చివరలనే ఇస్తే గనక ఇంకేంటి ఉపయోగం అనేది ఒక పాయింట్. లేదు ఊరికి దగ్గరలోనో పట్టణాల్లోనో సిటీ మధ్య ఇచ్చే అంత ఖాళీ స్థలం ఉందా? కాకపోతే అప్లికేషన్ గడువు అయితే పెంచారు, అదైతే గుడ్ న్యూస్. అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఎక్కడిస్తారు అనేది కూడా ఇక్కడ అందరూ వెయిట్ చేస్తున్నా వేచి చూస్తున్నాం.